సింధూర అక్కడ కూర్చొని రెండు బొమ్మలకైతే రంగులు అద్దుతూ ఉంటుంది. ఒకటి పెళ్లి కూతురు బొమ్మ, ఇంకోటి పెళ్లి కొడుకు బొమ్మ. సింధూర అలా రంగులు అద్దుతూ ఉండగానే ఎంత బాగున్నాయో, ఒకరి కోసం ఒకరు పుట్టినట్టు ఉంది, నా దిష్టే తలిగేలా ఉంది ఈ బొమ్మలకు అని చెప్పేసి ఆ రంగులు అద్దుతూ ఉంటుంది. ఈలోపే చంటి వచ్చి, అమ్మాయి గారు ఏం చేస్తున్నారు, అని మీకు బొమ్మలు చేయడం కూడా వచ్చా, ఎంత బాగున్నాయో అమ్మాయి గారు అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు చంటి. చంటి మాటలు వినిపించుకోకుండా సింధూర్ ఆ బొమ్మల వైపే చూస్తూ ఎంత ముద్దుగా ఉన్నారో అని చెప్పేసి బొమ్మలకు దిష్టి తీస్తూ ఉంటుంది. అమ్మాయి గారు మీరు చాలా బాగా చేశారు, ఎందుకు అమ్మాయి గారు ఈ బొమ్మలు అనగానే, చంటి నీకే, నిన్న నీ పుట్టినరోజు కదా, నేను గిఫ్ట్ ఇస్తానన్నాను కదా, అందుకే ఈరోజు నీకు ఇది చేశాను, ఎలా ఉన్నాయి చూడు, అబ్బా ఎంత బాగున్నాయో, ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుంది అమ్మాయి గారు, చాలా అందంగా ఉన్నాయి అని చెప్పేసి చంటి చాలా అందంగా ఉన్నాయని పొగుడుతూ ఉంటాడు. చంటి అర్థమైందా, ఒకటి నువ్వు, ఇంకోటి నువ్వు ప్రేమించిన అమ్మాయి. ఇక నుంచి నువ్వు గాల్లో మాట్లాడాల్సిన అవసరం లేదు, నీకు ఎప్పుడు మాట్లాడాలంటే అప్పుడు ఆ బొమ్మతో మాట్లాడొచ్చు. ఈ బొమ్మ పేరు చంటి, మరి ఈ బొమ్మ పేరు ఏం పెడదాం, నువ్వు ప్రేమించిన అమ్మాయి పేరు అనగానే, అమ్మాయి గారు ఏం పేరు పెడదాం మీరే చెప్పండి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. అలా ఇద్దరు ఆలోచిస్తూ ఉన్నారు, మంచి పేరు పెడదాం చంటి అని చెప్పేసి చంటి సింధూర ఇద్దరు ఆలోచిస్తూ ఉండగానే చంటి ఉండి ఒక్కసారిగా కన్నయ్య బొమ్మ గుర్తు రావడంతో, అమ్మాయి గారు మనం ఈ బొమ్మకు రాధా అని పేరు పెడదామా అని చెప్పేసి చంటి అంటాడు. లేదు లేదు రాధ వద్దు చంటి అని చెప్పేసి సింధూర అడుగుతూ ఉంటుంది. రాధ కృష్ణయ్యని ప్రేమించింది కానీ పెళ్లి చేసుకోలేదు, ఆరాధిస్తూ ఉంటుంది. కాబట్టి మీ ప్రేమ అలా కాకూడదు, మీరు పెళ్లి చేసుకోవాలి, ఇంకా వేరే ఏదైనా మంచి పేరు పెడదాం అని చెప్పేసి మళ్ళీ ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మాయి గారు మరి సీత అని పేరు పెడితే ఎలా ఉంటుంది, సీత రామునికి భార్య ఒక్కతే కాబట్టి ఇద్దరు ఒకరి కోసం ఒకరు బ్రతికారు, సీత అని పేరు బాగుంటుంది అమ్మాయి గారు అని చెప్పేసి అనగానే, పేరు బాగుంటుంది కానీ సీతమ్మ వారు సగ భాగం తన కోసం ఎదురు చూడడమే సరిపోయింది, కష్టాలు కూడా ఎక్కువ పడింది, కాబట్టి అలా కాకూడదు చంటి నీ ప్రేమ అని చెప్పేసి ఆ పేరు కూడా వద్దంటుంది. మరి ఇంకే పేరు పెడదాం అమ్మాయి గారు అని చెప్పేసి ఇద్దరు ఆలోచిస్తుండగానే సింధూర ఒక్కసారిగా ఇలా అంటుంది, ఆ చంటి గౌరీ అని పేరు పెడదాం అని చెప్పేసి అనగానే, గౌరీ అంటే పార్వతీదేవి చంటి శివయ్యని ప్రేమించింది కదా, అందుకనే తన తండ్రిని కూడా ఎదిరించి బూడిద పూసుకునే ఆ శివయ్యని పెళ్లి చేసుకుంది, అందుకనే నీ ప్రేమగానే గెలవాలి, వాళ్ళ తల్లిదండ్రులను ఎదిరించి మరీ నిన్ను పెళ్లి చేసుకోవాలి, అందుకనే గౌరీ అనే పేరు పెడదాం, శివపార్వతుల కంటే మించిన ప్రేమ ఈ లోకంలోనే లేదు, కాబట్టి సగభాగమే తనకు ఇచ్చాడు భార్యకు, అలా నువ్వు కూడా గౌరికి సగభాగం ఇవ్వాలి, అందుకనే మీ ఇద్దరి ప్రేమ గెలవాలి అని చెప్పేసి గౌరీ అని పేరు పెడుతూ ఉంటుంది. అబ్బా చాలా బాగుంది అమ్మాయి గారు, చంటి గౌరీ పేర్లు చాలా బాగున్నాయి అని చెప్పేసి అయితే ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. మరి చంటికి ఆ బొమ్మలు ఇక ప్రాణంగా ప్రేమిస్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.